రైట్, చెప్పండి.
నా పేరు గోల్చేతి రెడ్డి అండి, పేరంపేట అండి. నాది 4 ఎకరాలండి. పంపన ఎర్ర పాపయ్యనని 2 ఎకరాలు 20 సెంట్లు అండి.
ఏ మోడల్ వేసావు?
మన సంపచోరణ అండి, సంపచోరణ రెండు రకాలు ఉన్నాయి.
ఇబ్బంది ఎలా ఉంది మీకు?
మొక్కలు
ఒక్కొక్కరు ముందు రైతు, ఇక్కడ ఉన్న రైతు రెడ్డి గారు, పంపన పాపయ్య గారు ఇద్దరు చెప్పండి మీ ఇద్దరు.
పర్లేదు, మనోడే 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 మనోడే.
గారు వచ్చారు, రాసుకున్నారు అంతా కూడా.
వచ్చారండి, రాసుకున్నారండి.
ఓకే, ఎమ్మెల్యే గారు ఇలా జరిగింది అనగానే చూసి ఒకసారి
కూడా సురక్షిత ప్రాంతం తీసుకొచ్చి వారికి టిఫిన్, లంచ్, డిన్నర్, స్నాక్స్ వాటితో పాటు మరి ఈ యొక్క తుఫాన్ వల్ల ఎవరైతే పనులకి వెళ్లకుండా మరి పునరావాస కేంద్రాలు ఉన్నారో వారికి తలా ఒకరికి 1000 రూపాయలు చొప్పున ఇచ్చి, తలా ఒకరికి 1000 రూపాయలు, ఇంట్లో ముగ్గురు కంటే ఎక్కువ ఉంటే 3000 రూపాయలు, దానికంటే తక్కువ ఉంటే ప్రతి ఒక్కరికి 1000 రూపాయలు ఇచ్చి 25 కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, లీటర్ పామ్ ఆయిల్, కేజీ పంచదార, కేజీ ఉల్లిపాయ, కేజీ బంగాళదుంప ఇవి ఇచ్చి డబ్బులు కూడా ఇచ్చి ఈ యొక్క ప్రభుత్వం. అలాగే రైతుల విషయంలో కూడా ఏవైతే మరి నష్టం జరిగిందో అంచనా వేస్తున్నారు. 1-2 రోజుల్లో అంచనా కూడా పూర్తవుతుంది. దాదాపు పంట నష్టం జరిగింది తెలిసింది. ఈ విషయంలో రిపోర్ట్ కూడా పంపింగ్ ఉండండి. ఇది రైతులను ఆదుకునే ప్రభుత్వం ఎందుకంటే కాబట్టి సో అన్నిటికీ కూడా ముందంజలో ఉంది.